Hi friends, welcome back to my channel. మనకైతే వచ్చే నెలలో అయితే డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తారని అయితే మనకి అప్డేట్ అనేది వస్తూ ఉంది కదా. దాంట్లో భాగంగానే ఇవాళ నెల్లూరు జిల్లాలో ఎన్ని పోస్టులు ఉన్నాయి అనేది అయితే ఈ వీడియోలో అయితే చూసేద్దాం, వచ్చేయండి. నెల్లూరు జిల్లాలో పన్నెండు వందల పదహారు టీచర్ పోస్టులు అనేది ఖాళీగా ఉన్నాయి. నెల్లూరు జిల్లాలో పన్నెండు వందల పదహారు టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నట్లు ప్రాథమికంగా గుర్తించారు. ఎస్ఏ పోస్టులను డెబ్బై శాతం ప్రమోషన్లతో, ముప్పై శాతం డిఎస్సితో పాటు భర్తీ చేస్తారు. ఎస్ఏలు తెలుగు యాభై నాలుగు, సంస్కృతం మూడు, ఉర్దూ ఇరవై రెండు, హిందీ ముప్పై ఐదు, ఇంగ్లీష్ నలభై నాలుగు, మ్యాథ్స్ నలభై, పిఎస్ ఇరవై రెండు, బయాలజీ నలభై ఏడు, సోషల్ అరవై నాలుగు, పీఈటీ ఇరవై ఏడు, స్పెషల్ ఎడ్యుకేషన్ ఇరవై ఖాళీలు ఉన్నాయి. ఎస్జిటి కింద ఏడు వందల ఎనభై ఆరు పోస్టులు ఖాళీగా ఉన్నట్లయితే ఖాళీగా ఉండగా వీటిని డిఎస్సి రెండు వేల ఇరవై ఆరులో భర్తీ చేసే అవకాశం ఉందని డిఈఓ బాలాజీరావు ఒక ప్రెస్ నోట్లయితే విడుదల చేయడం జరిగింది. కాబట్టి వచ్చే నెలలో డిఎస్సి కోసం ప్రతి ఒక్కరూ సన్నద్ధంగా సిద్ధం కాండి. అంతేకాకుండా ఎన్ని పోస్టులు ఉన్నాయా అనేది చూసుకోకుండా ఒక్క పోస్ట్ ఉన్నా ఆ ఒక్క పోస్టు మనదే అని ఎంతో కష్టమైన ఇష్టంగా చదువుకొని మనమైతే ఈ పోస్ట్ని సాధించుకుందాము ఈ రెండు వేల ఇరవై ఆరులో. మరి మీరు ఏమంటారో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి.